Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరుగుతుంది ఇక్కడ. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. మీకు వీడియో చే అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏం రేట్ చెప్పినావు జతకి?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. ఏ ఊరు మనది?
బండవన్న
బండగొండ. మండలేది?
నారాయణపేట
నారాయణపేట మండల్, నారాయణపేట డిస్టిక్. మీ పేరు?
Narasimha.
Narasimhulu. Phone number ఉందా? చెప్పండి.
Nine eight four eight seven double three five four seven.
Nine eight four eight seven double three five four seven. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? మొత్తం పళ్ళైనా? పని ఎదిగిపోతానా?
దాపగా ఇది
అది దాపలా, అది ఓల్పలా. అన్న, మనయనా ఇవి కోటలు? మనయనా ఇవి? ఒకటా రెండా? రెండు. దూరం దూరం కట్టేసిన మరి రెండు కలపడతాయా?
కలబడతాయి.
ఎవరు మనది?
తాండా ఎడకొండ తాండా.
ఎర్రగుంట తాండా. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. మీ పేరు?
హనుమంత్.
హనుమంతు. నెంబర్ ఉందా?
పట్టుకో.
చెప్పండి.
Double nine four nine three nine six five zero six.
Double double nine four nine three nine six five zero six. ఎన్ని పళ్ళలు ఉన్నాయి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళలు ఉన్నాయి. అన్నా, ఏ ఊరు మనది?
నిడింత నాన్న.
నిర్జింత. మండలేది?
మద్దూరు.
మద్దూరు మండల్, నార డిస్టిక్ నారాయణపేట.
నారాయణపేట.
ఏం రేటు చెప్పినావు జతకి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. మీ పేరు?
మాధవ్.
మాధవ్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
Six three
Six three
six zero four two six eight seven four five.
zero four two six eight seven four five. పళ్ళు మొత్తమైనా?
ఇది ఇంకా కడాలు అయ్యలేదనా?
ఇతలది కడాలైలే ఇంకా. పని
పని మొత్తం గ్యారంటీ, ఏ టు జెడ్ కొట్టుకున్నాక పైసలు.
పని మొత్తం గ్యారంటీ. కొట్టిన తర్వాతనే పైసలు. జీరో.
ఒకటి
నాలుగు ఒకటి తొమ్మిది.
అన్నా ఎవరు మన జత? పెద్దాయన ఎవరు?
దూరపల్లి దూరపల్లి
దొరేపల్లి. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
ఈరాల వెంక వెంకప్ప.
వీరారం వెంకప్ప. ఫోన్ నంబర్ ఉందా? ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
అన్ని మళ్ళీ
మొత్తం పళ్ళైనాయి. షేర్ వేశారా?
లేదు.
ఇంకా లేదు.
ఫోన్ నెంబర్ చెప్పు అతనికి. అలాగే అలాగే ఎంక చెప్తాడు.
చెప్పు number.
Seven eight double nine one four one four six eight.
Seven eight double nine one four one four six eight. పని గ్యారంటా?
అన్నకు ఫోన్ చేయలేవాడు ఎక్కడ?
పెద్దయినా ఏం చెప్పినావు ఆవులకి?
ఎనభై
ఎనభై వేలు. ఎన్నికున్నాయి రెండు? ఎవరు మనది?
నలవల్లి
నల్లవల్లి. ఎక్కడ?
కోయిల్కొండ పక్కన.
కొల్కొండ పక్కల. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
Nine four nine zero
Nine four nine zero
one double four one nine one nine
one double four one nine four. ఎవరు ఒక రోజు కోసుకెళ్ళాల్సిందే. ఎన్ని ఈతలు అయినాయి ఆవులు?
మూడు తలైంది.
మూడు ఈతలు అయినాయి.
గడెం పోయినాయి కదా.
గడేం పోయినాయి. అన్నా ఎవరు మనది? అప్రేటిపల్లి, మండల్ మద్దూరు, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు? తొంభై వేలు. మీ పేరు? ఆంజనేయులు. ఫోన్ నంబర్ ఉందా? Eight three seven four
Three one double three three one double three
three one double three five two. ఎన్ని పళ్ళలో ఉన్నాయన్నా?
అది నాలుగు ఉంది, రెండు.
ఒక నాలుగు పళ్ళు, ఒకటి ఆరు, రెండు పళ్ళు.
పని ఎద్దికి పోతాయి రెండు సేమే. ఏయ్ అన్న ఎవరు? దొరేపల్లి, దమ్ దమ్గన్పూర్ మండలేది మధుర.
ధనపురం.
ఏం రేట్ చెప్పినావు?
తొంభై.
తొంభై వేలు. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నంబర్ చెప్పండి.
నెంబర్ జమ్మాయి.
Nine five zero five two zero one five four zero. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
పనులు వేసి అన్నీ అయిపోయాయి.
మొత్తం పళ్ళు అయినాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
ఏం అరవై నాలుగు అడుగుతున్నారు, అరవై ఐదు.
అవునా? మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
డెబ్బైకి ఇస్తా.
నీవా?
అవు లేపు దాన్ని లేపు. ఎవరు మనది?
గణపురం.
దమ్గన్పూర్, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? మల్లప్ప. ఏం రేట్ చెప్పినావు? తొంభై ఆరు వేలు. ఫోన్ నెంబర్ ఉందా? పళ్ళు మొత్తమైనా?
మొత్తమే.
సరే చెప్పు నంబర్ రేపు.
Three zero two double three five zero nine three.
Six three zero two double three five zero nine three. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నా.
ఎంతకి?
అరవై ఎనిమిది కడుతున్నారు, డెబ్బై ఏడు అయితే ఇస్తామంట.
అరవై ఎనిమిదికి అడుగుతున్నారు, డెబ్బై ఏడు అయితే ఇస్తారు. పళ్ళు మొత్తం అయినాయిగా.
మొత్తం బండి బండి కడియం గ్యారెంటీ, ఇంటికాడ కట్టుకునే పడుకోపో.
పని గ్యారంటీ. పని కట్టిన తర్వాతే పైసలు. ఓకే అన్న. ఏ ఊరు మనది?
కానాగడ్డ,
కానగడ్డ, కర్ణాటక. జిల్లా ఏది?
గుల్బర్గా.
గుల్బర్గా. ఈ కొడదలు మనయేనా?
మన
ఏం రేట్ చెప్పినావు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. మీ పేరు?
Ashok Reddy.
Ashok Reddy. Phone number చెప్పండి.
Double eight six seven triple three eight zero one eight zero one.
Double eight six seven triple three eight zero one. పాల పాలతో ఉన్నాయి. పని పోతున్నాయి ఏమన్నా?
Alka నేను.
పని అల్కా పోతున్నాయి.